ప్రజలు ఎక్కడికక్కడ గ్రామ సభల టెంట్లు కూలుస్తున్నారని, ఇలాగే కొనసాగితే ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదని బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానించారు. ప్రజాపాలనలోని గ్రామ సభలు జరుగుతున్న తీరు చూస్తే బోగస్ సభలుగా కనిపిస్తున్నాయని నిజామాబాద్ జిల్లా వేల్పూరులో మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రజలను మభ్యపెట్టడానికే కబుర్లు చెబుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ అమలు చేస్తున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆక్షేపించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దళారుల నుంచి 500 కోట్ల లంచం తీసుకుని రైతులకు 1000 కోట్లకు పైగా నష్టం చేశారన్నారు. నష్టపోయిన రైతులు నల్గొండ వేదికగా సత్తా చూపుతారని తెలిపారు. గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు అధికారులు సమాధానం చెప్పలేకపోతున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇతరత్రా కార్యక్రమాలు పక్కనబెట్టి పరిపాలనపై దృష్టి పెట్టాలని కేటీఆర్ సూచించారు.
గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా? ప్రజలు ఏమడుగుతున్నారు? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అన్నారు, ఏమైందని అడిగారు. ప్రజలు ఏమడుగుతున్నారు? రుణమాఫీ సంగతి ఏమైందని అడుగుతున్నారు. రైతు బంధు ఒక్క రూపాయి ఇప్పటిదాకా వేయలేదు, మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు వేయలేదు అని అడుగుతున్నారు. వాటికి సమాధానం చెప్పే సత్తా మీ కాడ లేకపోతే మేమేం చేస్తాం? ప్రజలు ఇంకొక మాట కూడా అడుగుతున్నారు. 1,06,00,000 దరఖాస్తులు తీసుకున్నారు మీరు ప్రజాపాలన పేరిట డిసెంబర్ 23లో. ఆ దరఖాస్తులు ఇచ్చినాం కదా రేషన్ కార్డులకు, రైతు భరోసాకు, మళ్ళెందుకు దరఖాస్తు పెట్టాలని అడుగుతున్నారు. ఎవరు తప్పిది? ఆ దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? ప్రభుత్వం దగ్గర సమాచారం లేదు. అందుకే ఇవాళ మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది ఏమంటే, మీరు పరిపాలనలో నిమగ్నం కండి, మీరు ఇతరత్రా కార్యక్రమాలు బంద్ పెట్టి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, గ్యారంటీల అమలు, వాటి మీద మీరు దృష్టి పెడితే ఈ నిరసనలు మీకు తప్పుతాయి.
ఒక అప్రకటిత ఎమర్జెన్సీని రాష్ట్రంలో అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఏ రైతాంగాన్ని అయితే మోసం చేసిండ్రో ఇవాళ రైతాంగం తీవ్ర ఆగ్రహంతో ఉంది ఈ ప్రభుత్వం పైన. వాళ్ళు ఒక ప్రజాస్వామిక పద్ధతుల్లో ధర్నాల రూపంలో ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నిరసన తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకొని ఆ రైతాంగం దగ్గరికి కేటీఆర్ను చేయనీయకుండా చేయడం కొరకు అనేక నిర్బంధాలు పెడుతున్నారు, నిషేధాలు పెడుతున్నారు, వారి కార్యక్రమాలకు అనుమతులు నిరాకరిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం, గ్రామాలలో ఎక్కడికక్కడికి తిరుగుబాట్లు మొదలైనాయి. స్వచ్ఛందంగా ప్రజలు తిరుగుబాట్లు చేస్తున్నారు.